Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని, మన ప్రభు అయిన మన యేసయ్యతో మీ కుటుంబములు, మీ పిల్లలు, మీరు అందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. మన తండ్రి నామంలో మిమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించి కాపాడాలని ప్రభు పేరట అనుదినము నూతనమైన వాగ్దానముతో ఆయన నామములో మనందరము సంతోషిస్తున్నాం కదా. సజీవులకు నాటి బిడ్డలుగా మనం ఒక దినం మనకిచ్చి మన ప్రభు తన చిత్తములో తన కృపలో నిత్యము ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ నిత్యము ఆయన నామంలో ఉండే బిడ్డలకు ఏ కొరత లేదని చెప్పిన ఆ తండ్రే కదా ఈరోజు మనకు వాగ్దానముతో మాట్లాడుచున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి ప్రతి కుటుంబముతో ఆయన నామముతో మనందరము కూడా సంతోషించాలని, దుఃఖంలో ఉన్న బిడ్డలందరూ కూడా సంతోషం ఆనందం పొందుకొని ప్రభునామములో ఆయన చిత్తములో ఉండటానికే ప్రభు దినదినము మనకిచ్చిన నూతనమైన వాగ్దానము. మొదటి యోహాను సువార్త రెండో అధ్యాయం పదిహేడవ వచనం, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. దేవుని చిత్తాన్ని జరిగించువాడు నిత్యము నిరంతరము ఆయన నామములో ఉండి జీవితకాలమంతా బ్రతికిన దినములంతా ఈ భూమి మీద మనం ఉన్న దినములన్నీ ఆయన్నే స్తుతిస్తాడు, ఆయన్నే గర్భ ఘనపరుస్తాడు. కాబట్టి ఈరోజు ఏ కుటుంబంలో అయితే నిత్యము ఆయన చిత్తాన్ని జరిగించేవారు ఆయన్నే ఎతుకుతూ ఉంటారు, ఆయన మనల్ని ప్రేమిస్తుంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు ప్రపంచంలో ఎక్కడైనా కావచ్చు, ఆయన నిత్యము ఆయన చిత్తాన్ని మనము జ్ఞాపకం చేసుకొని ఆయన నామాన్ని నిత్యము ధ్యానించేవారు ఉండాలని ఈరోజు వాక్యం మనకు తెలియపరుస్తున్నది. అంతేకాకుండా అలాంటి వారు యెహోవా నిజమైన దేవుడని నమ్మి విశ్వసిస్తూ జీవముగల దేవుడని ఆయన ప్రార్థించే ప్రతి బిడ్డలు కూడా ఆయన మన పట్ల తన ప్రేమను చూపించిన ఆ గొప్ప దేవుడు జీవము గల దేవుడని నమ్మినట్టు వారు, ఆ జీవము గల దేవుడిని ప్రార్థించేవారు, వారు నిత్యము ఆయనను చిత్తాన్ని జరిగించుకుంటూ ఆయన నామములో ఉంటూ ఆయన్నే చూచుతూ ఆయన వాక్య ప్రకారం నడుచుకున్న కుటుంబములు నిత్యము ఆశీర్వదింపబడి దీవింపబడతాయి. అంతేకాకుండా ఆయన నామములో ఎవరైతే ఈ విధంగా ఆయన కృపలో ఉండాలని ఆశపడుతున్నారో, ఎన్ని దుఃఖాలున్నా, ఎన్ని చింతలున్నా, ఎన్ని బాధలున్నా, ఎందుకనగా మనందరము నిత్యము ఆయన సన్నిధిలో నిలిచేవారం, నిరంతరము నిలిచేవారం. కాబట్టి మనల్ని ఆయన విడచడు, ఎడబాయుడు. ఆ దేవుడే ఈరోజు మన మధ్యలో ఉన్నాడని నమ్మినట్టు వారికి ఆ ప్రభువే జీవముగల దేవుడని మనం నమ్మాలి. కాబట్టి మరి ఆ విధంగా ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన నేరుగా దేవుని వద్దకే చేరును. అద్భుతములు ఆశ్చర్యకరముగా మీ కుటుంబాలకు ఆయన ఉత్తరము ప్రత్యుత్తరం ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించేవాడుగా ఉంటున్నాడు. అంతేకాకుండా అది దేవుని యొక్క కృప కాబట్టి, దేవుని చిత్తము కాబట్టి దేవునితోనే నేరుగా సంపాదించుకునే, దేవునితోనే మాట్లాడే బిడ్డలు, దేవునితోనే ఐక్యతం కలిగిన బిడ్డలు, దేవునితోనే దినదినము ఈ విధంగా నూతనంగా ఆయన నామములున్న వారికి ఆ ప్రార్థన దేవుని దగ్గరికి నేరుగా వెళ్ళి వా దేవు మరి వారిని కదిలించటానికి, దేవునిని ఒకసారి ఆయన మహిమ చూడటానికి వారి కుటుంబాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి నిరంతరము దేవుని దగ్గర నిలుచుకున్న వారు దేవునితోనే నేరుగా ప్రార్థన చేసినప్పుడు అది దేవుని దగ్గరికి నేరుగా వెళ్ళి దేవుడు వారి కుటుంబాల పైన తన కను దృష్టి ఉంచి వారిని వారి పిల్లలను ఆశీర్వదించాలని, దీవించాలని దేవుణ్ణి కదిలించబడుచున్న ప్రార్థనలు దేవుని ఆత్మ వాళ్ళ ఉండి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన దేవుని దేవుని దగ్గరకు నేరుగా వెళ్ళి దేవుణ్ణి కూడా కదిలిస్తారు. ప్రభువా, దేవుణ్ణి ఎప్పుడు కదిలిస్తుందో నీ ప్రార్థన దేవుడు నీ కుటుంబాల పైన తన కనుదృష్టి ఉంచి మిమ్మలను మీ పిల్లలను మీ పని బాటలు ఎందుకు కానీ, జీవితకాలం మనం జీవిస్తున్నట్టు మన యొక్క కుటుంబంలో కానీ ఆ చిత్తాన్ని ఎప్పుడైతే మనము జరిగించటానికి ఆయన కృపలో నిలుచుకుంటామో మన దేవుడు మన పట్ల కూడా నిలుచుకొని మనను ప్రేమించి మనల్ని దీవించటానికి తండ్రి సిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ విధంగా ప్రభు మనకు అనుదినము నూతనమైన వాగ్దానముతో కలువరి ప్రేమ నుంచి మన ప్రభు మనకు దయచేస్తున్న ప్రతి వాక్యమును బట్టి దేవునికి ఘనత మహిమ ప్రభావం కలగాలని అనుదినం మనందరం కూడా ఇదే విధంగా ఒకరికొకరము తన ప్రేమను పంచుకుంటూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఉన్నాడని నిరంతరము నిలిచి ఆయన నామను స్తుతించి ఘనపరిచి మహిమపరిచి బిడ్డలుగా మనముండాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి, మీరు మమ్మల్ని ఎంతగా నా ప్రభువా ప్రేమిస్తున్నారు. మీ చిత్తములో నా తండ్రి మీ చిత్తానుసారంగా మేము నడిచి మీ కృపలో నిరంతరం నిలిచేవారుగా మాకు మా కుటుంబాలకు సహాయం దయచి నిలకడగా నీ కృపలో నా ప్రభు, సత్యములో నీ కృపలో తండ్రి జీవం గల దేవుడు నాయన, జీవించుతున్న దేవుడు అయిన నా ప్రభు ప్రార్థన చేస్తుండగా ఆ కుటుంబంలో తండ్రి నాయన మీరు నాయనా ఏ బిడ్డ అయితే కదిలించబడినట్టు ప్రార్థన చేసి మీ మీ తండ్రి మీ చిత్తాన్ని మీ కృపలో ఉండటానికి వారి హృదయాన్ని ఒకసారి కదిలించి ప్రభువా, వారి హృదయంలో మీరై ఉండి నా ప్రభువా అనేకమైన పాపముల నుంచి విడుదల చేసి మీ శక్తిని మీ బలాన్ని తండ్రి ప్రతి కుటుంబం పైన దయచేస్తావని, ప్రతి కుటుంబం ఆశీర్వదించి దీవిస్తావని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.